జమ్మలమడుగు ఎమ్మెల్యే మన ఆదినారాయణ రెడ్డి గారు, ఆయన గురించి మన ఈనాడు ఒక పెద్ద కథనమే రాసింది. తెలిసిందే కదా, సిమెంట్ పరిశ్రమలో కమిషన్లు, ఫ్లై యాష్, సున్నపురాయి ఆపేయడాలు, డబ్బులు ఇవ్వకపోతే మధ్యలోనే ఆపేస్తారు కావాలంటే, మళ్ళీ స్టార్ట్ చే మళ్ళీ స్టార్ట్ చేసేసారు, మళ్ళీ వ్యవహారం మొదలు పెట్టేశారు. ఒకవైపు జేసీ ఫ్యామిలీ, ఇంకొక వైపు ఈ ఆదినారాయణ రెడ్డి ఫ్యామిలీ. ఆ సిమెంట్ పరిశ్రమల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. వాళ్ళని దండించే నాదురులే, మందలించే నాదురేలే. అసలు ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదేమో. అసలు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే దోచుకోమనేసి ఫ్రీ హ్యాండ్స్ ఇచ్చేసినట్టుగా ఉండారు వాళ్ళు వ్యవహారాలు చూస్తుంటే. ఇదిగో ఈనాడు పేపర్లో, ఈనాడు వెబ్సైట్లో రాశారు, పెద్ద కథనం రాశారు. వైఎస్ఆర్ జిల్లాలోని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సిమెంట్ పరిశ్రమల మీద జులుం ప్రదర్శిస్తున్నాడు. వాటికి అవసరమైన ముడి సరుకు సరఫరా, రవాణాతో పాటు అక్కడ ఉత్పత్తి అయినటువంటి సిమెంట్కు సంబంధించిన రవాణా కాంట్రాక్టులన్నీ తనకే ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నాడు. ఇప్పటికే యాజమాన్యం కొన్ని కాంట్రాక్టులు ఆయన మనుషులకు ఇచ్చినా అవి సరిపోవని మొత్తం తమకే ఇవ్వాలని చెప్పేసి తీవ్ర స్థాయిలో ఒత్తిడి కూడా చేస్తున్నారంట. అలా కుదరదు అన్నందుకు ఆ పరిశ్రమకు ముడి సరుకు రవాణా కానివ్వకుండా ఆపేస్తున్నారంట ఈ మన ఆదినారాయణ రెడ్డి అనుచరులు. దీంతోనే ఇప్పటికే ఆ ప్లాంట్లో మ్యానుఫ్యాక్చరింగ్ కంప్లీట్గా నిలిచిపోయిందంట నిలిచిపోయిందంట ముడిసరుకు లేకపోవడంతో. ఎంత దుర్మార్గమో చూడండి. జమ్మలమడుగు నియోజకవర్గ పరిధిలోని ఎర్రగుంట్ల, చిలమకూరులో అల్ట్రాటెక్ సిమెంట్ పరిశ్రమ యూనిట్లు ఉన్నాయి. గతంలో ఇండియా సిమెంట్స్ యాజమాన్యం అధీనంలో ఉంటే వీటిని అల్ట్రా అల్ట్రాటెక్ సంస్థ కొనుగోలు చేయగా డిసెంబర్ నుంచి ఆ సంస్థ అధీనంలోకి వెళ్ళింది. తాజాగా ఈ యూనిట్లకు అవసరమైనటువంటి ఫ్లై యాష్, అదేవిధంగా సున్నప్రాయ సరఫరా జరగకుండా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అనుచరులు అడ్డుకున్నారు. ఎర్రగుంటలో ఉన్నటువంటి రాయలసీమ థర్మల్ విద్యుత్ కేంద్రం నుంచి ఫ్లై యాష్ రవాణా చేసే లారీలను ఆపేశారు. ఫ్లై యాష్ రవాణా చేయదు చేయవద్దంటూ అక్కడి సిఐ లారీల యజమానులకు హుకుం కూడా జారీ చేయడంతో లారీలు నిలిచిపోయాయి. సిమెంట్ పరిశ్రమలకు సమీపంలో ఉన్నటువంటి గనుల నుంచే సున్నపురాయిని రవాణా చేస్తుంటారు. ఈ లారీలను సైతం ఆపేశారు. ఎమ్మెల్యే తన మనుషులను రంగంలోకి దింపడంతో పరిశ్రమలోకి సున్నపురాయి తీసుకువెళ్లే మార్గంలో ఓ మినీ బస్సును అడ్డంగా పెట్టి లారీలను నిలిపివేశారు. వారంతా అక్కడే చెట్ల కింద ఉండి పహారా కూడా కాస్తున్నారు. ఇలా ఐదు రోజులుగా ఫ్లై యాష్, సున్నప్రాయ సరఫరా ఆగిపోవడంతో చిలమకూరు ప్లాంట్లో సిమెంట్ ఉత్పత్తి నిలిచిపోయింది. ఎర్రగుంట్ల ప్లాంట్లో ఇప్పటి వరకు ఉన్న ముడి సరుకుతో సిమెంట్ ఉత్పత్తి జరిగింది. తాజాగా అందులో కూడా మెటీరియల్ కొరత ఏర్పడడంతో గురువారం నుంచి ఆ యూనిట్లో ఉత్పత్తి కూడా నిలిచిపోయే పరిస్థితి కూడా ఏర్పడింది.
ఎందుకంటే ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి ఆదినారాయణ రెడ్డి ఈ సిమెంట్ పరిశ్రమలపై ఒత్తిడి తీసుకురావడం ప్రారంభించారంట. వాటికి చెందినటువంటి కాంట్రాక్టులన్నీ తనకే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాడంట. దీంతోనే ఓ యూనిట్లో సిమెంట్ ప్యాక్ సిమెంట్ ప్యాకింగ్, ఓ బ్లాక్ నుంచి సున్నప్రాయ రవాణా తదితర కాంట్రాక్టులు ఆయన అనుచరులకే అప్పగించారు. అయితే ఇవి చాలవని మరో బ్లాక్ నుంచే సున్నప్రాయ సరఫరా, అదేవిధంగా రాయలసీమ థర్మల్ ప్లాంట్ నుంచి ఫ్లైయాష్ సరఫరా తనకే కావాలని చెప్పేసి ఆయన ఒత్తిడి కూడా తెస్తున్నాడంట. ఇవే కాకుండా కృష్ణాపట్నం పోర్టుకు వచ్చే బొగ్గును ఈ సిమెంట్ పరిశ్రమలకు తీసుకురావడం, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి థర్మల్ ప్లాంట్ నుంచి ఫ్లైయాష్ రవాణా, రాజమహేంద్రవరం నుంచి జిప్సం తీసుకురావడం, ఈ కాంట్రాక్ట్ అన్నీ కూడా తమ వారికే కట్టబెట్టాలని చెప్పేసి ఆయన ఒత్తిడి కూడా తీసుకొస్తున్నాడంట. ఈ రెండు యూనిట్లలో ఉత్పత్తి చేసినటువంటి సిమెంట్ను ఇతర ప్రాంతాలకు తామే రవాణా చేస్తామంటూ పట్టుబడుతున్నాడంట. అయితే అన్ని కాంట్రాక్టుల్లో ఇవ్వడం కుదరదు, గతంలో ఒప్పందాలు చేసుకున్న వారు ఉంటారు, వారందరినీ తప్పించలేమని చెప్పేసి సిమెంట్ యాజమాన్యం చెబుతున్నా మన ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు ఏమాత్రం ఖాతరు చేయడం లేదంట. ఈ పరిశ్రమలకు ముడి సరుకు రవాణా కాకుండా ఆపేస్తే వారే దారికో దారికి వస్తారని చెప్పేసి ఉద్దేశంతో ఐదు రోజులుగా ఎమ్మెల్యే తన మనుషులను రంగంలోకి దింపి లారీలను కూడా ఆపేశారంట. ఎంత దుర్మార్గం అండి! ఇలా ఇలా చేస్తే కంపెనీలు ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడతారా? ఎందుకంటే ఇప్పుడు అల్ట్రా అల్ట్రాటెక్ సిమెంట్ జరిగిన పరిస్థితి, ఆయన ఆ యాజమాన్యం ఏం చేస్తారు? ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వచ్చినా కానీ ఇదిగో ఆల్రెడీ మేము పెట్టాము, మాకు ఇలా ఉన్నాయి పరిస్థితులు, ఇలా వ్యవహారాలు నడుస్తున్నాయి, మీరు వచ్చి ఎందుకు ఇక్కడ బొక్క పెట్టుకుంటారు, సైలెంట్గా ఎక్కడో వేరే చోట ఎక్కడో పెట్టుకోండి, తమిళనాడు లేకపోతే కర్ణాటకనో ఇంకెక్కడో ఒక చోట పెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ మాత్రం రావద్దండి అనేసి తన సహచరుల బిజినెస్ మ్యాన్స్ అంతా కూడా చెప్తారు. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు వస్తారండి? పెట్టుబడులు ఎవరు పెడతారు? ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా వస్తాయి? ఫ్యాక్టరీలు ఏ విధంగా వస్తాయి? రాష్ట్ర ఆదాయం ఏ విధంగా పెరుగుతుంది? వీటికన్నింటి కూడా సమాధానం చెప్పాలా? ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వ్యక్తుల్ని బాగా మేపుతున్నాడు. ఇటువంటి వ్యక్తులు భయం భక్తి లేకుండా రెచ్చిపోతున్నారు. ఇలా రెచ్చిపోవడం వల్ల జరిగే పరిణామాలు ఇప్పటికిప్పటికి తెలియవు, ఫ్యూచర్లో చాలా స్పష్టంగా కనిపిస్తాయి, చాలా స్పష్టంగా కనిపిస్తాయి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం? కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు. ఇప్పటికైనా సరే మీ నాయకుల్ని అదుపులో పెట్టండి పెట్టండి. లేకపోతే ఇలానే నడిచిందంటే మీ కూటమి ప్రభుత్వాన్ని మీ కూటమి ప్రభుత్వం మీద ప్రజలే చేదరించుకొని చేదరించుకొని వదిలేసుకుంటారు. ఆ పరిస్థితి తెప్పించుకోకండి. కూటమి కూటమి అధికారం చేపట్టిన నాటి నుండి ఆదినారాయణ రెడ్డి గారి వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయంటే అసలు మామూలుగా లేవు. మీరు మందలిస్తారు, మీరు మందలించగానే ఆయన వినడం. ఇవి మందలించడాలు, వార్నింగ్ ఇవ్వడాలు, సీరియస్ అవడాలు వేస్ట్ అండి. తీసుకెళ్ళి బొక్కలో పెట్టండి, ఇన్వెస్టిగేషన్ చేయించండి, కోర్టు మీద హాజరుపరచండి, జైల్లో పెట్టండి. అప్పుడు కానీ వాళ్ళకి బుద్ధి రాదు. లేదు అంటే మాత్రం ఇలానే నడుస్తాయి వ్యవహారాలు. మీ కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడం మాత్రం.